ramappa దేవాలయం మరొక పేరు రామలింగేశ్వర దేవాలయం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని warangal జిల్లాలోని palampet గ్రామంలో ఉన్న ఒక ప్రముఖ హిందూ దేవాలయం. ఇది 13వ శతాబ్దంలో కాకతీయుల కాలంలో నిర్మించబడింది. ఈ దేవాలయాన్ని కాకతీయుల సారథి అయిన రేచర్ల రుద్ర నిర్మించారు. కాకతీయుల కాలం ఎలా ఉండేదో చూద్దాం ఇప్పుడు. ramappa దేవాలయం కాకతీయుల శివరం గణపతి దేవుని పాలనలో నిర్మించబడింది. ఈ కాలంలో కాకతీయుల రాజులు కళలు, శిల్పకళలు మరియు ఇంజనీరింగ్ నైపుణ్యాల పరిరక్షణకు పెద్దపీట వేశారు. ఈ దేవాలయం kakatiya శిల్పకళకు ఉదాహరణ. దేవాలయంలో అమర్చిన శిల్పాలు, స్తంభాలు, గోడ పనులు అన్నీ చాలా వివరమైన మరియు అందమైనవి. తేలే బండలు ఏమున్నాయంటే ఈ దేవాలయానికి ప్రత్యేకతైన విశేషం నీటిలో తేలే బండలు. ఈ బండల ప్రత్యేకమైన నిర్మాణానికి కారణంగా ఇవి నీటిలో తేలినట్లుగా కనిపిస్తాయి. యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలం. 2019లో ramappa దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపబడింది. ఇది కాకతీయుల శిల్పకళ మరియు వారసత్వ విలువను ప్రపంచానికి తెలియజేస్తుంది. ramappa దేవాలయం telugu సంస్కృతి మరియు కాకతీయుల శిల్పకళ యొక్క ప్రతీక. ఈ దేవాలయాన్ని సందర్శించడం ద్వారా ఆ కాలపు కళా నైపుణ్యాలను అర్థం చేసుకోవచ్చు.